ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
నత్తలు తింటున్నారా? ఆ తప్పు మాత్రం అస్సలు చేయకండి. ఉభయ గోదావరి జిల్లాల్లో నత్తలతో చేసిన కూరలను తినేందుకు ఇష్టపడతారు జిల్లావాసులు. అవి దొరికితే చాలు కొన్ని చోట్ల పండుగ చేసుకుంటారు. గోదావరి నది ఒడ్డున ఉన్న జిల్లాల్లోని మాంసాహార ప్రియులు కూడా నత్తలతో చేసిన కూరను తినేందుకు ఎగబడతారు. నత్తలను అమ్మి తద్వారా వచ్చిన ఆదాయంతో కుటుంబాలను పోషిస్తున్న వారి సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది ఇక్కడ. కాలువల్లో, ప్రాజెక్టుల్లో, గోదావరి పరిసర ప్రాంతాలలో నత్తల్ని మత్స్యకారులు పట్టుకుంటారు. నత్తల్ని పట్టుకోవాలి అంటే ముందుగా ప్రాజెక్టు ప్రాంతాలలో నీరు కిందకు వెళ్లే ప్రాంతంలో రాత్రులు కోడిగుడ్డు అట్టల్ని అమరుస్తారు. నత్తలు కోడిగుడ్డు అట్ల దగ్గర చిక్కుకుంటాయి. వాటిని వేరుకొని మార్కెట్లో విక్రయిస్తూ ఉంటారు మత్స్యకారులు. కేజీ నత్తలు పచ్చి చేపలతో పోటీ పడుతూ ఉంటాయి. ఇవి కేజీ మూడు వందల నుండి నాలుగు వందల వరకు విక్రయిస్తామని చెబుతున్నారు వ్యాపారస్తులు. దీని ద్వారా రోజుకు తమకు ఎనిమిది వందల రూపాయల వరకు ఆదాయం పొందుతున్నామని చెబుతున్నారు. ఈ వ్యాపారంలో లాభమే తప్ప నష్టం అంటూ ఉండదంటున్నారు. పెట్టుబడి అసలే లేదన్నారు. ఈ నత్తలు కూర చేసుకుని తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి అని చెబుతున్నారు. కొన్ని రకాల సమస్యలతో బాధపడేవారు నత్తలు తినడం వల్ల ఆ సమస్యల నుండి బయటపడొచ్చు అని చెప్పారు. మరీ ముఖ్యంగా శ్వాసకోశ సమస్యలతో ఇబ్బంది పడేవారు, పైల్స్ ఉన్నవారు నత్తలను తింటే త్వరగా సమస్య నుంచి బయటపడతారన్నారు. ముఖ్యంగా ఆస్తమాతో ఇబ్బంది పడేవారు తింటే మరింత మంచిదంట. ఈ నత్తలను తినడం వల్ల గుండెకు కూడా చాలా మంచిది అని వ్యాపారులు చెప్పారు. వర్షాల తర్వాతే నత్తలు అధికంగా లభిస్తాయని, నత్తల్లో ఎయిటీ టూ పర్సెంట్ నీరే ఉంటుందన్నారు. అలాగే మెగ్నీషియం, ఇనుము, కాల్షియం, ఫాస్ఫరస్, నియాసిన్, సెలీనియం కూడా అధిక స్థానంలో నత్తల్లో ఉంటాయి. ప్రోటీన్ కూడా దీనిలో అధికంగా లభిస్తుంది. అందుకే నత్తలను చాలా చోట్ల ఇష్టంగా తింటారు. ముఖ్యంగా రక్తహీనత సమస్యతో బాధపడేవారు నత్తలను తినడం వల్ల ఆ లోపం నుండి బయటపడొచ్చు అని చెబుతున్నారు.